హాయ్ ఫ్రెండ్స్, వెలక్కాయ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. రెండు పండిన వెలక్కాయలను తీసుకోండి. రెండు పగలగొట్టుకొని గుజ్జుని తీసి పక్కన పెట్టేసుకోండి. రోటిలో బెల్లం తీసుకొని మెత్తగా దంచుకోండి. దానిలో ఒక పచ్చిమిరపకాయ, జీరా పౌడర్, కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసి మరలా ఒకసారి దంచుకోండి. ఇది మెత్తగా అయిన తర్వాత గుజ్జును కూడా యాడ్ చేసి దంచండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ వెలక్కాయ రోటి పచ్చడి అనేది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. వినాయక చవితి పూజలో వెలగపండుకు విశిష్టమైన స్థానం అనేది ఉంది. దీన్ని వుడెన్ యాపిల్ అని కూడా అంటారు. దీనిలో సి విటమిన్ అనేది ఉంటుందండి. దీనిలో ఫైబర్ ఉండడం వల్ల మలబద్ధకాన్ని నివారిస్తుందండి. క్యాన్సర్ కూడా చాలా మంచిది. గాయాలను తొందరగా నివారిస్తుందండి. శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుందండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.